Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఎందుకు దీంతో ఈరోజు స్టార్ట్ చేసుకుంటున్నానంటే ఈ మాట, అక్షరం ఎక్కడ పొల్లుపోకూడదు, అక్షరంలో ఎక్కడ తప్పు రాకూడదు అని చెప్పి. ఎందుకంటే పొద్దున్నే కాస్త కలత నిద్ర అనుకోవాలో లేదు రే బాబా జాగ్రత్తగా ఉండు అని చెప్పి ఏమన్నా చెప్పారో తెలీదు, వినాయకుడు ఆదిశేషుడు కలిసి కల్లోకి వచ్చేసారు. దాంతో కాలభైరవుడు కూడా ఉన్నాడు అనుకోండి, అది వేరే విషయం. సో ముగ్గురు కల్లోకి వచ్చారు. దాంతో ఎందుకు అనిపించింది అంటే, నేను మాట్లాడే మాటల్లో కఠినత్వం ఏమైనా కనిపిస్తోందా, లేదు ఉన్నది ఉన్నట్టుగా మొహం మీదే మాట్లాడుతున్నానా, అది ఎవరినైనా నొప్పిస్తోందా, లేదు తప్పేమైనా మాట్లాడుతున్నానా, ఇలా అనేక అనుమానాలు నాలో కలుగుతున్నాయి. ఎందుకు ఈ మాట అనాల్సి వస్తుందంటే ఇవాళ టాపిక్ అది మాట్లాడుకోవాలి కాబట్టి. ముందుగా ఏది తీసుకున్న పర్సెప్షన్ is everything అంటాం. అంటే మనం ఏం గ్రహిస్తున్నాం అనేది, మనం ఏం అర్థం చేసుకుంటున్నాం అనేది మనం చూసే కోణం బట్టి ఉంటుందంటారు సార్. అలాగా మంచిని తీసుకుంటే మంచి, చెడుని తీసుకుంటే చెడు అన్నగానే చాలామంది కామెంట్స్ పెడతారు. చాలామంది అది సరే వాళ్ళ ఇష్టం, అది నేను వాళ్ళని ఏం తప్పు పట్టను, వాళ్ళ అభిప్రాయాన్ని వాళ్ళు చెప్పారు, అలా అని శృతి మించకూడదు. సో మన జరిగినటువంటి ఘటన ఏదైతే ఉందో, నేను ఆల్రెడీ ఒక ఆర్టికల్ పబ్లిష్ చేశాను, ఏంటి అక్షరం అసహ్యం పుట్టిస్తోంది అని చెప్పి. మీడియా, మా మీడియా గురించే మాట్లాడా, ఇవాళ కూడా దాని గురించే మాట్లాడుతున్నా. కాకపోతే ఏంటంటే ఇక్కడ స్ట్రైట్ టు పాయింట్, తప్పు ఎవరిది? మహా టీవీదా, లేదా బిఆర్ఎస్ పార్టీదా, లేదా రాజకీయ పార్టీలదా, మీడియా ఛానల్స్దా? తప్పు ఎవరిది? ఇదే చెప్పుకోవాల్సి వస్తుంది. చెప్పుకోవాల్సి వస్తే కాయిన్కి రెండు సైడ్లు ఉన్నాయి, కాయిన్కి రెండు సైడ్లు ఉన్నాయి. వాళ్ళ తప్పు ఉంది, మంచి ఉంది, మంచి ఉంది, తప్పు ఉంది. ఇది అల్టిమేట్గా ఫ్యాక్టర్. ఎందుకు ఈ మాట అనాల్సి వస్తుంది? మహా న్యూస్ మీద ఎందుకు దాడి జరిగింది? ఫస్ట్ ఈ కోణంలో చూద్దాం. మహా న్యూస్ మీద మాత్రమే దాడి ఎందుకు జరిగింది? వాళ్ళ థంబ్నెయిల్స్ బాలేవు, థర్డ్ రేటెడ్గా ఉన్నాయి, వాస్తవం. అయితే వంశీ గారికి చాలామంది సజెస్ట్ చేశారు, నేను కూడా మన ఒక వీడియోలో నేను చెప్పడం జరిగింది. వంశీ గారు దయచేసి ఆ డిజిటల్ మీడియా ఎవరైతే హెడ్ చూస్తున్నారో అటువంటి థంబ్నెయిల్స్ వాటి మీద పెట్టించొద్దు సెన్సేషన్ కోసం దయచేసి అని చెప్పి చెప్పడం జరిగింది. ఇక్కడ పాయింట్ ఏంటి? సరే నిజంగా వాళ్ళు పెట్టిన దానికి వాళ్ళ దగ్గర సాక్ష్యాలు ఉంటే, ఎందుకంటే ఆ యాంకర్ లేదంటే ఆ హీరోయిన్ ఫోన్ రికార్డు విన్న ktr ఫామ్ హౌస్కి రాకపోతే ఊరుకొని జాగ్రత్త, నువ్వు అక్కడికి రావాల్సిందే ఇలా అన్నారు. ఫోన్ ట్యాపింగ్ ఇష్యూలో ఇలా మాట్లాడారు, ఇది చేశారు, భార్యాభర్తలకు సంబంధించి ఇలాగ విన్నారు. ఈ ఆధారాలు ఉంటే బయట పెట్టండి. బయట పెట్టకుండా ఇగో ఇది జరిగిపోయింది కాబట్టి అని చెప్పి ఆ థంబ్నైల్స్ పెట్టడం అనేది తప్పు కాదా? నైతికత అనేది కాదా? నైతిక విలువలు ఉన్నాయిగా మీడియా అనేదానికి. ఎందుకని మరి వంశీ గారు వాళ్ళ టీంతో ఆ తప్పు చేయించారు?
మీడియా మీద దాడి జరిగింది, మీడియా హౌస్ మీద దాడి జరిగింది, అంతంత పెద్ద పెద్ద బండరాళ్ళు తీసుకెళ్ళి వాళ్ళ చేతిలోకి తీసుకుని చంపేస్తాము, నరికేస్తాము అనడం చట్ట విరుద్ధం ఖచ్చితంగా. ఇది బిఆర్ఎస్ కూడా చేసినటువంటి తప్పే, హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా ఇద్దరిది తప్పే. అటువంటి తమ్నైల్స్ పెట్టకుండా ఎందుకు ఇప్పుడు సివిఆర్ న్యూస్ ఉంది, లేదంటే ఈటీవీ ఉంది, లేదంటే ఇంకో పెద్ద పెద్ద ఛానల్స్ ఉన్నాయి, ఎన్టీవీ అని, టీవీ నైన్ అని, ఇంకోటని, ఈ ఫోన్ ట్యాపింగ్ ఇష్యూ మీద ఎటువంటి వార్తలు వాళ్ళు ప్రసారం చేస్తున్నారు, ఎటువంటి తమ్నైల్స్ పెడుతున్నారు, వ్యక్తిత్వ హననం చేసేలా తమ్నైల్స్ ఉంటున్నాయా ఒకసారి ఆలోచించాలి. మరి వాళ్ళ మీద ఎందుకు జరగలేదు దాడి? ఏబిఎన్ కూడా ఫోన్ ట్యాపింగ్ మీద చాలా విగరస్గానే వెళ్తోందిగా, మరి వాళ్ళ మీద ఎందుకు జరగలేదు దాడి? లేదు మిగతావి ఏమనంటే ఆంధ్ర ప్రాంత మీడియా అంటారు. ఏ హైదరాబాద్లో కూర్చుని ఎన్డీటీవీ చూస్తున్నాం, లేదంటే సిఎన్ఎన్ చూస్తున్నాము, లేదంటే ఇంకోటి చూస్తున్నాం, the bird అని ఇంకోటని ఇంకోటని, ఫస్ట్ పోస్ట్ అని ఇంకోటని చూస్తున్నాం. మరి వాళ్ళు బాబా ఆంధ్ర మీడియానా లేదా అది ఇంకో అమెరికన్ మీడియా అని చెప్పి అమెరికన్ మీడియాలో కూడా ఏమైనా ఈ ఫోన్ ట్యాపింగ్ ఇష్యూ మీద వచ్చింది అంటే అదిగో ఆంధ్రోడు చేయించాడని అమెరికా వాడి మీద వేస్తారా, లేదా తెలంగాణ వాడు చేయించాడని చెప్పి ఇంకొకటి మీద వేస్తారా? ఇది ఇక్కడి నుంచి కాదు, మీడియా ఉందని చెప్పి రాజకీయంగా పబ్బం గడుపుకోవడం కోసం అని చెప్పి ఇది ఒక ఒక సెక్ట్ కింద డివైడ్ అయిపోయింది. ఇప్పుడు కాదు, ఎప్పుడో డివైడ్ అయిపోయింది. ఎగ్జాంపుల్ చెప్పడానికంటే నేను డిస్కషన్లో ఉన్నప్పుడు మాట్లాడుకుంటూ వచ్చినప్పుడు కొన్ని పాయింట్లు గుర్తొచ్చాయి. మీడియా ఉన్నప్పుడు అది పత్రిక అయినా ఛానల్ అయినా ఏదైనా సరే ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితికి ఏంటి అనే దాని మీద మంచి జరుగుతోంది అనేదానికి మంచి సపోర్ట్ ఇచ్చినప్పుడు వేరు, తప్పుడు సపోర్ట్ ఇచ్చి తప్పు కోసం చేస్తున్నారు అంటే వేరు. ఎగ్జాంపుల్, చిరంజీవి గారు ప్రజారాజ్యం అని ఒక పార్టీ పెట్టారు పెట్టారు సరే, ఆయనకు అధికారంలోకి రావాలనుంది, లేదా రాజకీయాల్లోకి వచ్చి ఏదో చేయాలని అనుకున్నారు, ఆ ఆశతోటి వచ్చారు. రావడం ఏం తప్పు కాదు, ప్రజాస్వామ్యంలో ఉన్నటువంటి హక్కే, రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కే. భారతదేశ పౌరుడు ఎవరైనా సరే రాజకీయ పార్టీ పెట్టచ్చు, ఎన్నికల్లో పోటీ చేయొచ్చు. అలాగే పార్టీ పెట్టారు. ఆయనతో ఉండాలి అనుకున్న వాళ్ళు అనేక పార్టీల నుంచి వెళ్ళిపోయారు. తీరా చివరాఖరికి వచ్చి కొన్ని మీడియా హౌస్లు ఏం చేశాయి, అదిగో చిరంజీవి టికెట్లు అమ్ముకుంటున్నట్ట, ప్రూఫ్ ఉందా? ఆయన టికెట్లు అమ్ముకున్నాడని ప్రూఫ్ ఉందా? ప్రూఫ్ ఉంటే అదిగో ఫలానా వ్యక్తికి, ఫలానా పోసాని కృష్ణమురళికి, ఫలానా అల్లు అరవింద్కి, ఫలానా ఇంకొకళ్ళకి ఇంకొకళ్ళకి టికెట్లు అమ్ముకున్నాడు చిరంజీవి, ఒక్కొక్కళ్ళ దగ్గర ఇన్ని కోట్ల రూపాయలు తీసుకున్నాడు, తీసుకున్న దానికి ఇదిగో సాక్ష్యం. అప్పుడు వెయ్యాలిగా? లేదు, మన దగ్గర సాక్ష్యాలు ఉండవు, గాసిపింగ్ ముందు వేసేయడమే. పవన్ కళ్యాణ్ గారు పార్టీ పెట్టారు, జనసేన అని ప్రకటించారు. ప్రకటించిన తర్వాత ఏం మీటింగ్ పెట్టుకున్నా ఏం చేసినా అదిగో పవన్ కళ్యాణ్ కూడా టికెట్లు అమ్మేస్తున్నాడు, టికెట్లు అమ్ముకున్నాడు పవన్ కళ్యాణ్. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో వాళ్ళకి కావాల్సిన వాళ్ళకి టికెట్లు ఇప్పించుకున్నాడు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో టికెట్లు అమ్ముకున్నాడు. ప్రత్యక్ష రాజకీయాల్లోకి ఎన్నికల్లో పోటీ చేస్తూ టికెట్లు అమ్ముకున్నాడు. ఆధారాలు ఉన్నాయా? తీసి బయట పెట్టండి, ఇప్పటికైనా తీయండి, బయట పెట్టండి. బతికున్నాడో చచ్చిపోయాడో నాకైతే తెలియదు మీడియాలో ఉన్న, ఎందుకంటే చాలా ఏళ్ళు అయిపోయింది ఈ విషయం గడిచి. ఎన్డీ తివారీ అని చెప్పి ఏపీకి గవర్నర్గా పనిచేసినటువంటి ఒక వ్యక్తి ఒక దగుల్బాజీ పనిచేస్తే స్టింగ్ ఆపరేషన్ చేసి బయటికి తీసుకొచ్చారు. అక్కడ ఆధారం ఉంది, తప్పుడు పని చేశాడు అని ఆధారం ఉంది.
దాన్ని ఎవరు తప్పనరు. రాజ్భవన్లో తప్పుడు కార్యాలు అని చెప్పి తమ్నైల్ పెట్టచ్చు. గవర్నర్ రాసలీలలో తప్పుడు ఆ తప్పుడు పని గురించి తమ్నైల్స్ పెట్టచ్చు, తప్పులేదు. కానీ ఇక్కడ ktr విన్నాడు, చేశాడు, ఇదయ్యింది, అలా ఉంది అని చెప్పి వీళ్ళకి ఎక్కడ ఆధారాలు ఉన్నాయి? ఏమైనా ఆ సిట్ వాళ్ళు ఏమన్నా వీళ్ళకి ఇచ్చారా ఆధారాలు? మీడియా ఛానల్స్కి ఇచ్చి ఇదిగో ఫలానా ఇచ్చేశారా? మొన్న చెప్పారు ఏంటంటే రాజకీయ నాయకులు ఇలాగ పక్క రాష్ట్రంలో ఉన్నటువంటి వాళ్ళు కూడా వాడుకున్నారు అని చెప్పని. దాని మీద చంద్రబాబు ఫోన్ కూడా ట్యాప్ అయిందిట, పవన్ కళ్యాణ్ కూడా ట్యాప్ చేశారట. మీడియాలో వచ్చినటువంటి కథనాలే. యూట్యూబ్లో చాలా ఛానల్స్లో అన్నిటి మీద విశ్లేషణలు చెప్పేటప్పుడు కూడా ఏంటంటే, మేము వెళ్ళి ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారిని సార్ మీ ఫోన్ ట్యాప్ అయిందా, చంద్రబాబు నాయుడు గారిని మీ ఫోన్ ట్యాప్ అయిందా అని అడిగితే వాళ్ళు మాకు పర్మిషన్, I mean appointment కూడా ఉండదు వాళ్ళది. మాకు ఇలా వచ్చినటువంటి దాంట్లో మాకున్నటువంటి ప్రేక్షకులకు చెప్పాలి, ఇదిగో ఇలా జరిగిందిట అని చెప్తాం. కానీ తమ్నైల్స్లో ఎక్కడ పొరపాటు రానివ్వం, వాస్తవాలు లేకుండా ఆరోపణలు చెయ్యం. మరి ఎందుకు పెద్ద పెద్ద ఛానల్స్ అని ఇలా ఉన్నాయి? అలాగే రాజకీయ పార్టీలు సోషల్ మీడియాలను ఉపయోగించుకొని, మొన్న ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఇంకొక నాలుగైదు ఆర్టికల్స్ చూసినప్పుడు అనిపించింది, ఒక ఎమ్మెల్యే ఎమ్మెల్యే పిఏ ఎవరో ఆత్మహత్య చేసుకున్నారు. ఆత్మహత్య చేసుకుంటే బయటికి మాట్లాడినటువంటి మాటలు ఏంటో తెలుసా? ఎమ్మెల్యే గారి భార్యకి ఆయనకి ఏదో సంబంధం ఉందిట, లేదు ఆ చనిపోయినటువంటి పిఏకి ఎమ్మెల్యే గారికి, పిఏ భార్యకిను ఎమ్మెల్యేకి ఏదో సంబంధం ఉందిట, అందుకే ఆత్మహత్య చేసుకున్నాడు. నీతి జాతి లేనటువంటి వాళ్ళు, కడుపుకి అన్నం తిన్నటువంటి వాళ్ళు ఇటువంటి ప్రచారాలు చేస్తారు hundred percent. So come back to point. ఈ తమ్నైల్స్ అన్న దగ్గర B R S versus Mahaa News. Mahaa News ఆ తమ్నైల్స్ పెట్టడం తప్పు అయినప్పుడు లీగల్గా ktr చర్యలు తీసుకోవచ్చు, హండ్రెడ్ పర్సెంట్ లీగల్గా చర్యలు తీసుకోవచ్చు. వెళ్ళి ఇదిగో నా వ్యక్తిత్వ హననం చేస్తున్నారు, దీనికి సాక్ష్యాలు ఇదిగో ఎటువంటి తమ్నైల్స్ చేశారు, వీళ్ళ దగ్గర ఉన్నటువంటి ప్రూఫ్ ఏంటి, డిఫమేషన్ కేసు వేయొచ్చు, వేసి కోర్టుకు లాగచ్చు, ఛానల్ని క్లోజ్ చేయించవచ్చు. తెలుసా, ఛానల్ని క్లోజ్ చేయించవచ్చు యాక్చువల్లీ. ఇటు ఇటువంటి తప్పుడు ప్రచారం చేస్తున్నారు వీళ్ళు, ఇదే ఉంది అని చెప్పని. కానీ ktr అది చేయలేదు. సోషల్ మీడియాలో ఆయన ఆ ట్వీట్ ఏదో చేశారు. చేసిన తర్వాత ఇంకా వాళ్ళ సోషల్ మీడియా కార్యకర్తలు లేదంటే మిగతా వాళ్ళ పార్టీ కార్యకర్తలు బేసిక్గా ఆ రోజు ఆ విజువల్స్ చూస్తుంటే అక్కడ ఇంతెంత బండరాళ్ళు అండి, ఇంతెంత బండరాళ్ళు. మహావంశీ గారికి కూడా ఆలోచన ఉంటుందా మనం ఎవరి మీద వేస్తున్నాం అనేది? ఒకవేళ నిజంగా ktr వాళ్ళని రాజకీయంగా ఇబ్బంది పెట్టుంటే, ఆ ఛానల్ వాళ్ళని ఇబ్బంది పెట్టుండే వాళ్ళు కూడా లీగల్గా పోటీ పోరాటం చేయొచ్చు, లీగల్గా పోరాటం చేయొచ్చు. మరి అలా ఎందుకు చేయలేదు? కేటీఆర్ని హెచ్చరిస్తున్నాం, మీడియా మీద దాడి మంచిదే, తప్పులేదు. నా మీదే దాడి చేస్తారా నా కొడక అని అంటే ఒప్పుకుంటారు ఎవరన్నా? అఫ్కోర్స్ ఇది పెట్టలేదు, ఇది ఎగ్జాంపుల్ మాత్రమే చెప్పా, రైట్? సో ఇద్దరిది ఇద్దరిది తప్పే ఉంది. లీగల్గా తీసుకోవాల్సినటువంటి చర్యలను పక్కన పెట్టేసి చట్టాన్ని చేతిలోకి తీసుకుంటే ఇంకెందుకు మనకి పోలీస్ వ్యవస్థ ఎందుకు, న్యాయ వ్యవస్థ ఎందుకు? తీసేయండి రెండింటిని. రాజకీయ పార్టీలు, మీడియా ఛానల్స్ కలిసి కొట్టు కొట్టేసుకుందాం, అయిపోతుంది. ఎవరో మిగులుతారు, అయిపోయాయి.
ప్రజలు ఇవన్నీ చూస్తూ నవ్వుకుంటున్నారు చూసి. మీడియాకు కూడా కట్టడి అనేది ఉంది, కట్టడి లేకుండా అయితే లేదు. ఎంత ఫోర్త్ ఎస్టేట్ అయినప్పటికీ కూడా మీడియా కట్టడి ఉంది, లిమిటేషన్స్ ఉన్నాయి. ఆ లిమిటేషన్స్ అన్ని క్రాస్ చేసి మేము ఇచ్చేస్తామంటే నీవు నేర్పిన విద్యయే కదా నీరజాక్ష అని చెప్పి రాజకీయ నాయకులు వాళ్ళు చేశారు కాబట్టి మేము చేస్తున్నాం, మేము చేస్తున్నాం కాబట్టి వాళ్ళు చేస్తున్నారు. ఇలాగే తిరుగుతోంది సర్కిల్, ఆ సర్కిల్ అలాగే తిరుగుతోంది, చేంజ్ ఎక్కడ అవ్వట్లా. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి మీద వెన్నుపోటు అని చెప్పి ఇప్పటికీ ఇంకా ప్రచారం చేస్తున్నారు. ఎన్టీ రామారావు గారు చనిపోయి పాతికేళ్ళు అవుతోంది దగ్గర దగ్గర, అయినా సరే ఇప్పటికీ వెన్నుపోటు వెన్నుపోటు అని. ఆ మధ్యలో ఈయన నాలుగు సార్లు ముఖ్యమంత్రి అయ్యారు. నిజంగా వెన్నుపోటు అనేది జరిగి ఉంటే ఈ నాలుగు సార్లు ప్రజల మద్దతు పొందేవాళ్ళ, ప్రజలు ఎన్నుకునేవాళ్ళ ఆయన్ని? ఆయనతో ఉన్నటువంటి నేతలు, ఆ రోజు ఉన్నటువంటి నేతలు ఈ రోజు ఆయనతో కొనసాగేవాళ్ళ, ఆయన గురించి మాట్లాడేవాళ్ళ? మరి ఏ మిగతా వాళ్ళందరూ ఎటు వెళ్ళిపోయారు అప్పుడు? అమరావతి భూములన్నీ కూడా మింగేస్తున్నాడు. ఎక్కడ మింగారు చూపించండి, అక్కడే ఉంది భూమి అంతా. ఆయన ఏమైనా బకాసురుడా తీసుకుని కనిపించకుండా అయిపోవడానికి? భూములన్నీ అక్కడే ఉన్నాయి. నారాసుర రక్త చరిత్ర, వైఎస్ వివేకానందరెడ్డిని చంపింది చంద్రబాబు నాయుడే, చంపించింది చంద్రబాబు నాయుడే. చిన్నబాబు చిరుతిండి ఖర్చు పాతిక లక్షలు, కోర్టులో కేసు నడుస్తుంది, డెఫమేషన్ కేసు, సాక్షి పేపర్ మీద, సాక్షి మీడియా మీద కూడా. ఏం చెప్పాలి? ఇలా ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా మీడియా అనే దాంట్లో వాళ్ళ ఇష్టం వచ్చినట్టు ఉన్నంత మాత్రాన్ని ఎవరి మీద పడితే వాళ్ళ మీద, అంటే వాళ్ళకి ఇది మొన్న ఎలక్షన్స్ టైంలోనే ఎక్కడో నేను విన్నాను, ఒక ఒక రాజకీయ నాయకుడు, పేరు చెప్పను నేను, ఒక రాజకీయ నాయకుడి దగ్గర విన్నాను నేను. ఇలా ఒక ఛానల్ నాకు ఇంటర్వ్యూ కావాలని చెప్పి వచ్చారు, లేదు ఇలాగ మేము చేస్తాం మీకు క్యాంపెయిన్, ఇంత ప్యాకేజ్ అని చెప్పని అన్నారు. నాకు అక్కర్లేదని చెప్పాను, నా టీం ఉందండి నేను చేసుకుంటాను, మీరు అడిగారు సంతోషం, బట్ నాకు నా టీం ఉంది, నేను నా నియోజకవర్గానికి నేను చేసుకుంటానని చెప్పాను. నెక్స్ట్ ఇమ్మీడియట్ టూ డేస్ తర్వాత వాళ్ళ ఛానల్లో నా మీద ఒక ఆర్టికల్ వచ్చింది, దాని నిండా ఉన్నవన్నీ అబద్ధాలే, ప్రతి ఒక్కటి నెగిటివ్ ప్రచారం చేసి పెయిడ్ ప్రమోషన్ కూడా చేసి నియోజకవర్గంలో అంతా కూడా సర్క్యులేట్ చేశారు. మా వాళ్ళు నవ్వుకున్నారు, అన్నా ఏందన్నా ఇది, వీళ్ళు ఏంటి ఈ ఛానల్ ఏంటి, ఇలాగా ఈ ఆర్టికల్ వేయడం ఏంటి, నవ్వు వస్తుంది, అందులో ఒకటి కూడా నిజం లేదు కదా అని చెప్పి అన్నారు. అంటే మీడియాను అడ్డం పెట్టుకుని డబ్బులు సంపాదించుకోవడం ఒక ఎత్తు. ఇది అందరి విషయంలో నేను అనట్లేదు, డెఫినెట్గా అందరి విషయంలోనూ నేను అనట్లేదు, కానీ ఉంది, జరుగుతోంది. అలాగే రాజకీయ నాయకులు వాళ్ళు డిమాండ్ చేస్తే ఎవరన్నా ఏదైనా చేసేయాలా? వాస్తవం జరుగుతున్నాయి కాబట్టి జరుగుతున్నాయి కాబట్టి అధికారం ఉంది కాబట్టి, మేము రాజకీయ నాయకులం కాబట్టి మాకు మీరు గులాములుగా ఉండాల్సిందే, లేదంటే మీ మీద దాడులు చేస్తాం, మీ మీద ఇది చేస్తాం, మీ మీద బురద చేస్తాం. ఎక్కడి వరకు వెళ్తుంది ఇది? ఏది వాస్తవం, ఎవరిది తప్పు ఇక్కడ? నేను తేల్చలేకపోతున్నా. వందకి వంద శాతం తప్పు ఎవరిది అనేది నేనైతే తేల్చలేకపోతున్నా, బట్ నాకు తెలుసు తప్పు ఎవరిది ఉంది అనేది నాకు తెలుసు. ఇద్దరి వైపులా తప్పు ఉంది, కానీ అది కూడా కరెక్టా కాదా అనేది ఆలోచన.
ఇది ఎక్కడ మొదలైంది, మరి ఎక్కడ ఎండ్ అవుతుంది అనేది చాలా పెద్ద మిలియన్ డాలర్ క్వశ్చన్గా ఉండిపోయింది. ఎక్కడ ఎండింగ్ దీనికి? ముందు ముందు ఇంకెవరికి ఇలా జరగకూడదు కదా. సినీ నటులకు సంబంధించి, సినిమా నటీమణులకు సంబంధించి ఇష్టం వచ్చినట్టు రాసేస్తారు. ఏదైనా ఫంక్షన్కి వెళ్తే, ఆడియో ఫంక్షన్స్ వీటికి వెళ్తే అలసిపోయినటువంటి ఒక పెద్ద హీరో ఇంకొకళ్ళు ఎవరన్నా మాట్లాడుతున్నారు. ఎగ్జాంపుల్ మొన్నటిదాకా కూడా చిరంజీవి గారి మీద ఒక రెండు రోజుల బ్యాక్ కూడా జరిగింది. తాగొచ్చాడు చిరంజీవి, వచ్చేసాయి ఆర్టికల్స్ యూట్యూబ్ ఛానల్స్లోను డిజిటల్ పేపర్స్లోను వచ్చేసాయి. ఒకటే ప్రశ్న అడగాలనుంది ఇక్కడ, మీరేమన్నా వెళ్ళి ఆయనకి పెగ్గు కల్పించారా సన్నాసులారా? మీరు కల్పించారా? మరి ఎలా రాస్తారు తాగొచ్చిన చిరంజీవి అని? ఎలా రాస్తారు? నాగార్జున తాగొచ్చేశాడు, బాలకృష్ణ తాగొచ్చేశాడు, వెంకటేష్ వచ్చేసి వచ్చేసాడు, ఇంకొకటి ఇచ్చేసి వచ్చేసాడు. మీరేమైనా పోసారా? మీరేమైనా వెళ్ళి పక్క నుండి సర్వ్ చేశారా? రాసిన వెధవలు, కూసిన సన్నాసులు. ఈ మధ్యలో బలైపోయేది ఎవరో తెలుసా? అన్ఫార్చునేట్లీ ఇక్కడ చెప్పాలి ఈ మాట ప్రత్యేకంగా, బలైపోయేది ఎవరో తెలుసా? స్క్రీన్ ప్రజెన్స్ ఇస్తున్నటువంటి యాంకర్స్ ఉంటారు చూసారా కొంతమంది, వాళ్ళకి తెలీదు. వాళ్ళు ఏంటంటే పొట్టపోసుకోవడానికి పని చేసుకుంటూ ఉంటారు ఫలానా ఛానల్ అని ఇంకోటని. ఈ యాంకర్లు బలైపోతారు. రేపు పొద్దున బయట ఎక్కడైనా కనిపించారంటే, ఏమ్మా చిరంజీవి గారు తాగొచ్చారని చదివావు నువ్వు, నువ్వు చూసావా అని అడిగారు అనుకోండి, ఏంటి పరిస్థితి వాళ్ళది? Because I face it, నేను ఫేస్ చేశాను కాబట్టి నాకు తెలుసు. సీనియర్ జర్నలిస్టులు వీళ్ళని పెద్ద పెద్ద మోడరేటర్స్ని ఎవరు పట్టించుకోరు, వాళ్ళని ఎవరు దగ్గరకు కూడా వెళ్ళేటువంటి సాహసం చేయరు, ఎందుకంటే వాళ్ళు అవైలబుల్ ఉండరు. మేము నార్మల్గా పబ్లిక్లో తిరుగుతూ ఉంటాం కదా, మాకే ఇవన్నీ ఉంటాయి. సో టాపిక్ డైవర్ట్ అయితే అవ్వట్లేదు, కంటిన్యూషన్లోనే ఉంది. ఈ మాట ఎందుకు చెప్పాల్సి వచ్చింది అనే దానికి. సో ఇలాగ ఇష్టం వచ్చినట్టు తప్పుడు వార్తలు రాసేయడం అనేది మీడియా దగ్గర నుంచి ఉన్నటువంటి తప్పు అయితే, చట్టాన్ని వాళ్ళ చేతిలోకి తీసుకొని నాశనం చేసేస్తాము, చంపేస్తామని చేసేటువంటి తప్పు ఖచ్చితంగా వాళ్ళదే. సో ఇద్దరి వైపు నుంచి తప్పు అనేది ఉంది. ఇద్దరు సరి చేసుకోకపోతే తర్వాత చట్టం ఖచ్చితంగా ఇంటర్వ్యూన్ అవుతుంది, ఇద్దరికీ కూడా శిక్షలు అయితే తప్పవు. మరి దీని మీద మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్స్ రూపంలో తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.